నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4534 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి స్వీకరించాలి. రెండో బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ 4520 అడుగులు 8 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. మూడో బహుమతిని శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 4325 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వరస్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, KS Reddy Nandi breeding bull centre Kuppala Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత 4218 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3903 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతిని ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3725 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి గ్రామం, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3713 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని రావులమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3639 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతిని కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిని లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 3366 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. 9 మంది రైతు సోదరులు వచ్చి వెంటనే బహుమతులు స్వీకరించాలి.